పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేసినటువంటి వారందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎన్నో రకాలైనటువంటి ఈ పూర్వ విద్యార్థుల సంఘాలను చూశాను. కానీ ఇది ఇవాళ బాపత్యాన్ని చూస్తే నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, నిజంగా కూడా ఇంతమంది, ఇంతకంటే ఎక్కువ మంది వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ దీని లోపల పాల్గొని దీన్ని సక్సెస్ కాదు, గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి అందరికీ పేరు పేరున మీరందరూ మీరు ఉంటేనే ఈ యొక్క గ్రాండ్ సక్సెస్ అయింది. పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక గురువుల ఎడల గురించినటువంటి దాని గురించి మీరు చాలా రకాలుగా చెప్పారు. ఎందుకంటే ప్రతిదినం ఇప్పుడున్నటువంటి యొక్క అంటే ఒకప్పుడు నేను పనిచేసిన స్కూల్ లోపల నేను ఏ విధంగా ఉన్నాను అంటే నాకు ఒక సిద్ధాంతం ఉండేది. అని ఉంటే చదువు కంపల్సరీ వస్తుంది. క్రమశిక్షణ లేకుంటే నువ్వు ఎన్ని చదువులు చదువుకున్నా కూడా వేస్టే. కాబట్టి రెండే రకాలు, భయంతోనన్నా చదువు రావాలి, భక్తితోనన్నా చదువు రావాలి. భక్తి అంటే భక్తితోని వచ్చేటువంటి చదువు కూడా అదే నేను చదువుకోవాలి ఖచ్చితంగా, నేను చదువుకోకపోతే కలవది అనేటువంటి ఒక భావన ఉండాలి. లేకపోతే అబ్బో నేను రేపు పొద్దుగాల వాళ్ళు పాఠం చదవకపోతే రేపు మళ్ళీ నేను బడిపోయిన తర్వాత దెబ్బలు తినవలసి వస్తుందో ఏందో అనేటువంటి భయంతోనైనా చదవాలి. అంటే చదవడం అనేటువంటిది అలవాటు కావాలి. ఆ విధంగా అలవాటు కనుక అయినట్టయితే తప్పకుండా ప్రతి మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక సన్మార్గం లోపల నడవగలుగుతాడు అనేటువంటి నా సిద్ధాంతం. నన్ను అంటే ఒక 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 పద్ధతి ఆ పూర్వ టైం లోపల, అంటే నేను ఉద్యోగం చేసిన సమయం లోపల ఒక తండ్రి వచ్చిండు నా దగ్గరికి వచ్చి, ఏం సార్ ఇట్లా మీరు మా పిల్లవానికి ఇట్లా కొట్టిండు, ఎందుకు నా చేయి చేయికి దెబ్బ తాకింది, ఇక చూడింది అని అన్నాడు. ఆ పిల్లవాడు ఇట్లా గుంజుకున్నాడు. గుంజుకుంటే చివరి దాని మీద పడ్డది, ఏది వేలుకు, చివరి వేలు మీద బెత్తంతో కొట్టినా నేను పడ్డది. మా అమ్మున్న అంటుంది, ఎందుకురా నీకెందుకు నువ్వు అని చెప్తాను, నువ్వు ఈ విధంగా ఇట్లా వీళ్ళని ఎందుకు కొట్టాలి, ఎందుకు అది చేయాలి, అందరికంటే నువ్వు ఎందుకు బదనాం కావాలి అంటే, అట్లా కాదమ్మా మీకు తెలియదు, పిల్లవానికి భయం అన్నా ఉండాలి, భక్తి అని ఉండాలి, చదువు అడుగు అని చెప్పిన మా పిల్లవాడి తండ్రిని, అడగవయా నీ కొడుకు పుస్తకం తీసుకురాలే, పాఠం చదువుకురాలే, పుస్తకాలన్నీ కూడా ఏ ఒక్క పుస్తకం కూడా లేకుండానే వచ్చిండు. ఈ విధంగా ఉండడం వల్ల ఉంటే మరి ఎట్లుంటుంది ఒక్కసారి ఆలోచించు నువ్వు అన్నప్పుడు ఆయన అరే అవునా ఎందుకు తీసుకురాలేదు, ఎందుకు తీసుకురా, ఎందుకు పోలేదురా అని అడిగింది. ఒక విధంగా ఆనాటి పరిస్థితే కనుక ఇవాళ ఉంటే నేను జైలు పోయేటోడిని తప్ప వేరే మార్గమే లేదు. అంటే అప్పుడు ఆ విధమైనటువంటి ఒక రిలాక్సేషన్ ఉండేది.
ఇప్పుడు అట్లా చెప్పబట్టినే ఇప్పటికి భయం ఉన్నది మాకు.
కారణం ఏంటంటే భయమో.